కిరణ్ కడపల్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు. కిరణ్ గారు గుడ్ మార్నింగ్ అండి. విన్నారా కిరణ్ గారు చిన్నపరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలన్నీ వినే ఉంటారు. సో ఎంత మంది వచ్చినా పిఠాపురంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ఓడించి తీరుతామని చెప్తా ఉన్నారు, కాన్ఫిడెన్స్ గా చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఆ నియోజకవర్గంలో పెద్ద పెద్ద సీనియర్ నేతలు అందరూ కూడా వచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు. మరి ఏం జరగబోతుంది అంటారు కిరణ్ గారు?
బ్రహ్మనాయుడు గారు, ముందుగా ప్రైమ్ 9 వీక్షకులకి అండ్ ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు సోదరులు చెప్తున్నారు కదా మీకు, ఆయన ఏం చెప్తున్నాడు, గుంపులు గుంపులుగా వస్తున్నారని. ఒక ఊరికి ఒక గజ దొంగ వచ్చాడంటే జనాలందరూ గుంపులు గుంపులుగా రాక ఒక్కొక్కడు వస్తారండి. ఒక దొంగను పట్టుకోవడానికి ఇప్పుడు గుంపులు గుంపులుగా రాక ఒక్కళ్ళే వచ్చి చేయరు కదా. లేదు ఒక అదంటే తప్పు చేసిన వాడిని పట్టుకోవడానికి పోలీసులు ఒక 20 మంది ఇంటిని చుట్టుముడతారు, కానీ ఒక్క కానిస్టేబుల్ వచ్చి ఆ దొంగను పట్టుకోడుగా. అలానే ఇప్పుడు నిన్న డ్రగ్స్ కేసులో వైజాగ్లో పోర్ట్లో గుంపులు గుంపులుగా సిబిఐ అధికారులు రాకుండా ఒక సిబిఐ అధికారి రాడుగా. వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక అన్యాయాన్ని ఒక ప్రతిఘటన ఎదుర్కోవాలంటే జనాలందరూ కలిసి రావాలి. అది ఆ విషయం తెలియదు. ఈయనతో కలవడానికి ఏ పార్టీ రాదు, ఎందుకంటే వచ్చే ఆలోచన లేదు. ఈయనతో ఎవరు కలవరు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మొదటి నుండి ఏంటంటే అవినీతి. ఎందుకంటే వాళ్ళ పత్రిక అవినీతిలో పుట్టింది, వాళ్ళ సాక్షి అవినీతిలో పుట్టింది, వాళ్ళ మీడియా అవినీతిలో పుట్టాడు.
175 సీట్లలో పోటీ చేసే దమ్ము లేదు. 175 సీట్లలో పోటీ చేసే దమ్ము లేక
జగన్మోహన్ రెడ్డి అవినీతిలోనే పుట్టాడు. ఎందుకంటే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు సంపాదిస్తున్నాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకోవటం కాదు ఇక్కడ కావాల్సింది.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ఓడించడానికి అక్కడ పిఠాపురంలో, ఇక్కడ మంగళగిరిలో ఓడించడానికి కొన్ని వందల కోట్లు చేతులు మారుతున్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరిని అసెంబ్లీలో ఉండకూడదు ఒక టార్గెట్ పెట్టుకుని మరీ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఇక్కడ మీరు చూడాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోతుందని ఆయన అంతరంగికులతో అన్నట్టు సమాచారం కూడా ఉంది. అలానే వీళ్ళిద్దరు మాత్రం గెలవకూడదంట. నారా లోకేష్, పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు, మనం ఎలాగూ ఓడిపోతున్నాం కాబట్టి వాళ్ళిద్దరినీ పెట్టకూడదని ఒకటి.
మనం అలా ఓడిపోతున్నాం.
ఇంకోటి అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు నిరక్షరాస్యుడు అంటున్నాడు. అయ్యా, మీ జగన్మోహన్ రెడ్డి గారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఏమన్నా ఎంఎస్ చేసి ఆయన ఏమన్నా గోల్డ్ మెడలిస్టా? ఆయన ఏం చదివాడు? 10th class fail అయ్యాడు, పేపర్ లీకేజీలు చేశాడు. ఆ విషయం మీకు తెలీదా? ఇప్పుడు ఒక మనిషిని ఎంచేటప్పుడు మన సంగతి ఏంటో చూసుకోవాలి కదా. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కనీసం దావోస్ వెళ్తే ప్రజల్లో మాట్లాడలేడు, నిన్న డ్రగ్స్ దొరికితే ఒక సీఎంగా సమీక్ష చేయలేడు, లేదు అంటే ఒక ఇంతవరకు కోవిడ్లో కానీ తర్వాత కానీ ఏ రోజైనా ప్రజా సంక్షేమం గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి స్క్రిప్ట్ లేకుండా మాట్లాడగలే సత్తా, దమ్ము, ధైర్యం మీ నాయకుడికి ఉందా? లేదు. ఇంకేంటి సార్ మీరు మాట్లాడతారు? అంటే నేను అనేది మీ నాయకుడి కన్నా మీరు గొప్పవాళ్ళు, నేను ఒప్పుకుంటా. మీ నాయకుడి కన్నా మీ ఆయన వెనకాల ఉన్న వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, చాలా బాగా మాట్లాడతారు, డిబేట్స్లో బాగా పార్టిసిపేట్ చేస్తారు. కాకపోతే మీ నాయకుడు మాట్లాడలేడే. మరి మీ నాయకుడు మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నిరక్షరాస్యుడని ఎలా అంటారు? సరే, పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మీరు గతంలో ఎన్ని కుట్రలు చేశారో తెలుసు. ఆయన భీమవరం పోటీ చేస్తాడా, లేదా గాజువాక పోటీ చేస్తాడా, లేదా పిఠాపురం పోటీ చేస్తాడా, ఆయన ఇష్టం. మీ దమ్ముంటే మీ నాయకుడిని 3 రాజధానులు అన్నాడు కదా, తాడేపల్లిలో ఇల్లు కట్టాడు కదా, తాడేపల్లిలో ఇల్లు కట్టాడు కదా, వైజాగ్లో రిషికొండది దోచుకుని మరీ ఇల్లు కట్టాడు కదా.
ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఎక్కడ పోటీ చేస్తానికి నియోజకవర్గం లేనటువంటి నియోజకవర్గం లేనటువంటిది జనసేన పార్టీ అండి. అలాంటి పార్టీని
దమ్ముంటే మీ నాయకుడిని విజయవాడలో కానీ వైజాగ్లో కానీ లేదు ఆ పులివెందులు వదిలేసి ఎక్కడైనా పోటీ చేయమనండి.
పొత్తు పెట్టుకొని
పోటీ చేస్తే గెలుస్తాడని దమ్ము ధైర్యం ఉందా? ఎందుకు సార్ వెంటబడతారు? పులివెందులు వదిలి రాకుండా పవన్ కళ్యాణ్ అవసరమైతే పిఠాపురం నుండి పోటీ చేసి గెలుస్తాడు, భీమవరం అయినా గెలుస్తాడు, గాజువాకైనా గెలుస్తాడు. మీ నాయకుడికి దమ్ముందా?
హైదరాబాద్ లో కూడా పోటీ చేయమనండి.
మంగళగిరి నారా లోకేష్ ఓడిపోయే
హైదరాబాద్ లో పోటీ చేయమను, గుజరాత్ లో పోటీ చేయమను, ఎక్కడైనా పోటీ చేస్తాడు ఆయన.
కాన్స్టిట్యున్సీని పట్టుకుని పోటీ చేస్తున్నాడు. అది నిజమైన నాయకుడి లక్షణం. మీ నాయకుడిలాగా తండ్రి ఒక 5 టర్ములు, ఒక 2 టర్ములు జగన్మోహన్ రెడ్డి పోటీ చేసి పులివెందులు వదలకుండా పోటీ చేయటం కాదు.
నిజమే
దమ్ముంటే రండి. ఇప్పుడు మీ నాయకుడిలాగా పవన్ కళ్యాణ్ గారికి అవినీతి పేపర్ లేదు, అవినీతి సాక్షి లేదు, లక్షల కోట్ల ఆస్తులు లేవు, లక్షల కోట్ల మైనింగ్ లేదు. నిన్న దొరికిన కనీసం 50,000 కోట్ల డ్రగ్స్ వ్యాపారం చేయాలన్న ఆలోచన కూడా లేదు. మీ నాయకుడికి ఇలాంటివన్నీ ఉన్నాయి, దాన్ని మీరు కాదంటారా? 50,000 కోట్లు మీ అధికార ప్రమేయం లేకుండా డ్రగ్స్ వైజాగ్ పోర్టులో ఎంటర్ అయినాయా?
సార్. బ్రహ్మనాయుడు గారు డ్రగ్స్ గురించి మాట్లాడాలనుకుంటే ఆ సబ్జెక్ట్ కంటిన్యూ చేయదలుచుకుంటే ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం.
గతంలో కోడికత్తి
ఆ సబ్జెక్ట్ డీవియేట్ అయ్యి పవన్ కళ్యాణ్ సబ్జెక్ట్ డీవియేట్ అయితే మాకు కూడా అవకాశం ఏంటి, డ్రగ్స్ గురించి మాట్లాడదాం.
రైట్.
పురంధరేశ్వరికి ఎంత బాధ్యత ఉందో, చంద్రబాబు లోకేష్ ఈఎన్లకి ఎంత భాగం ఉందో, కోటయ్య చౌదరిది ఎంత ఉందో, తెలుగుదేశానికి ఎన్ని డబ్బులు ఇచ్చారో, ఎన్ని కోట్ల రూపాయలు వచ్చారో మేము కూడా లెక్కలు చెబుతాం.
కేసు ఎయిర్పోర్ట్లో జరిగితే ఏమన్నాడు? సెంట్రల్ రాష్ట్ర పరిధిలో ఉన్నాడు. ఎయిర్పోర్ట్లు ఎవరి ఆధీనంలో ఉంటాయండి? ఎయిర్పోర్ట్లు ఎవరి ఆధీనంలో ఉంటే? కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. పోర్ట్లు ఎవరి ఆధీనంలో ఉంటే? ఎవరి ఆధీనంలో ఉంటే?
మాట్లాడేది సబ్జెక్ట్ కి లైన్ ఉంచండి.
అంటే మీ దాకా వస్తే ఇలానా? ఎదుటి వాళ్ళ మీద నిందలేయటమా? మీకు చేతనైంది అదే. అదేమంటే ప్రజల్ని సంక్షేమం సంక్షేమం అంటారు. 20 కిలోమీటర్లకి మీ ముఖ్యమంత్రి హెలికాప్టర్లు వెళ్తాడు. ఇంకా ప్రజలకి ఏం సంక్షేమం చేసేది? అప్పులు తీసుకొచ్చి సంక్షేమం చేస్తే ఎవడండి చేసేది? మరో ఆంధ్ర రాష్ట్రం మరొకసారి మీకు ఇస్తే మరో వెనిజులా లాగా కానీ, లేదా మరో శ్రీలంక లాగా కానీ, లేదా మరో ఫిలిప్పీన్స్ లాగా చేస్తారు మీరు. మీ దగ్గర అభివృద్ధి మంత్రం లేదు, పెట్టుబడులు రావు, ఉద్యోగాలు ఇవ్వటం చేత కాదు.
మీ దగ్గర దోపిడీ మాత్రం ఉంది.
కనీసం 13 ఉమ్మడి జిల్లాల్లో 13 ఉమ్మడి జిల్లాల్లో శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
ఖచ్చితంగా తెలుగుదేశం కనుక వస్తే 2014 నుంచి 2019 వరకు జరిగినటువంటి దోపిడీ అమ్మమ్మ కూడా దోపిడీ చేస్తారు.
మీ నాయకుడు ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, ఎన్ని వేల మంది ఉపాధి ఇచ్చారు, అది చెప్పండి.
అందుకే ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
అది చెప్పకుండా
మిమ్మల్ని భవిష్యత్తులో కనుమరుగు చేస్తారు ప్రజలు.
ఏంటి గత రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 2029లో మళ్ళీ పోటీ చేయకుండా ప్రజలు అనర్హులుగా ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి నిరక్షరాస్య ముఖ్యమంత్రి దేశంలో ఎవ్వరూ లేరు. గతంలో లాలూ ప్రసాద్ యాదవ్ భార్య రబ్రీదేవి కూడా బీహార్ని పాలించింది. ఇంత అధోగతి చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ జగన్మోహన్ రెడ్డికి తన వాళ్ళకి దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకి 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు 1000 రూపాయలు లాగేస్తున్నాడు. అది ప్రజలందరూ కనిపెట్టారు.
99% హామీలు నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎవరైనా ఉన్నారని అడుగుతా ఉన్నా.
మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుండి మీ జగన్మోహన్ రెడ్డి ఇంటెలిజెన్స్ సర్వే తెప్పించుకుంటే 115 సీట్లు వచ్చినాయని మీ
కిరణ్ గారు.